పొద్దున ఆరు ఆరుంబావుకు లేవటం, ఇల్లంతా తుడవటం, బయటంతా కడగటం, ముగ్గు పెట్టటం, తర్వాత టిఫిన్ చేయటం, టిఫిన్ అయిపోగానే బాక్సులు కట్టి పంపించటం, తను కొంతసేపు యోగా చేయటం, ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వంట వండటం, వంట వండిన తర్వాత మళ్ళీ ఆ వంట తీసుకెళ్ళి బాక్స్ రూపంలో ఇచ్చేసి రావటం, మళ్ళీ వచ్చి యూట్యూబ్ వీడియోస్ని ఎడిటింగ్ చేయటం, పోస్ట్ చేయటం, దానికి తమ్నైల్ చేయటం, మధ్యలో యోగా అయిపోయిన తర్వాత టెన్ టెన్ థర్టీకి కుదిరితే ఒక వీడియో వేయటము, తర్వాత ఈవినింగ్ మళ్ళీ వీడియోని షూట్ చేయటము, దాన్ని ఎడిటింగ్ చేసుకోవటం, తమ్నైల్ చేసుకోవటం, దాన్ని మళ్ళీ తిరిగి అప్లోడ్ చేయటం, మళ్ళీ ఈవినింగ్ అయిందంటే మళ్ళీ ఏదో ఒక స్నాక్ చేయటమో లేకపోతే ఒక్కోసారి ఏదో ఒకటి ఫ్రూట్ ఏదో కట్ చేసి పెట్టడం, మళ్ళీ నైట్ అయిందంటే భోజనం చేయటమో లేకపోతే టిఫిన్ చేయటమో, తర్వాత మళ్ళీ వీలుంటే ఒక లైవ్ స్ట్రీమ్ అనేది పెట్టుకొని యూట్యూబ్లో మళ్ళీ ఏమైనా అప్లోడింగ్ చేసినవి డిలీట్ చేసుకోవాలా లేదా అవి ఇన్స్టాలో పంపించుకోవాలా, ఫేస్బుక్లో పంపించుకోవాలా, ఎక్కడ పంపించుకోవాలి, మళ్ళీ రేపటికి ఏ వీడియో రెడీ చేసుకోవాలి, మళ్ళీ రేపటికి ఏ కంటెంట్ మనం రెడీ చేసుకోవాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ రోజు మొత్తం గడిచిపోయిద్ది. ఖాళీ ఎక్కడ ఉండిద్ది అసలు? ఉండదు కదా ఖాళీ. జాబ్కి వెళ్తేనే నయం, ఆ ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్ చేసి వచ్చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాం. ఇక్కడ ఇంటి దగ్గర ఉండటం అనే మాటే తప్ప రెస్ట్ లేదు, ఏమి లేదు. రెస్ట్ తీసుకుందామంటే ప్రతి నెల వచ్చే ఈఎంఐలు, అద్దులు, అలానే గోల్డ్ లోన్లు ఇవన్నీ కూడా జ్ఞాపకం వచ్చి ఏదైనా చూద్దామంటే అయ్యో ఎందుకు టైం వేస్ట్ చేసుకోవటం, ఏదో ఒక వీడియో చేస్తే అట్లీస్ట్ వ్యూస్ అన్నా వస్తాయి కదా, మనకి శాలరీ అన్నా వచ్చింది కదా అని ఆలోచించు ఆలోచిస్తూ డే మొత్తం కూడా ఏ వీడియో వేస్తే బాగుండిద్ది, ఏమి వేస్తే బాగుండిద్ది, ఎలా ముందుకెళ్ళాలి యూట్యూబ్లో అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అదేంటో కొత్త రూల్స్ వచ్చేసినాయి, ఏ వీడియో కూడా ఎవరి వీడియోస్ వేయకూడదు, మీ ఓన్ కంటెంట్ అనే వెయ్యాలి అనేసి కెమెరా ముందుకు రావాలా, కెమెరా వెనకుండి మాట్లాడాలా, వెనకుండి మాట్లాడితే మోనిటైజేషన్ అయ్యిద్దా లేకపోతే మోనిటైజేషన్ తీసేస్తాడా అని ఇవన్నీ ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ రోజు మొత్తం గడిచిపోతుంది. అసలు ఖాళీ ఎక్కడ ఉంటుంది ఏమన్నా చేయటానికి కూడా, అంతే కదా.